హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to how to solve matter YouTube ఛానల్కి. ఫ్రెండ్స్, నేను యూట్యూబ్లో కొన్ని వీడియోలు చూస్తూ ఉంటానండి. కొంతమంది కావాలని మన పవన్ కళ్యాణ్ గారి కొత్త సినిమా మీద రివ్యూ అనేది చాలా బ్యాడ్గా చెప్తున్నారండి. అది నాకు అంత మంచి సినిమాని వాళ్ళు కావాలని అలా చేస్తున్నారన్నమాట. ఇప్పుడు నేను మూవీ ఎలా ఉందో చెప్తానండి. కొంతమంది ఫస్ట్ హాఫ్ చాలా సూపర్ ఉందని చెప్తున్నారు, కొంతమంది సెకండ్ హాఫ్ అనేది సెకండ్ వచ్చేసరికి బాగాలేదని చెప్తున్నారండి. ఇవన్నీ కాదండి, మూవీ చాలా ఎక్సలెంట్గా ఉంది. ఫస్ట్ హాఫ్ బాగుంది, సెకండ్ హాఫ్ ఇంకా బాగుందండి. సెకండ్ హాఫ్లో అంటే మనకు ఇంటర్వెల్ అయిన తర్వాత మనం కొంచెం సీన్ అనేది అది కథలో ఎండింగ్ అంటే కథలో మళ్ళీ రావడానికి కొంచెం డిసప్పాయింట్ లెక్క అందరికీ అనిపిస్తుంది. అంటే ఎవరైతే ఈ సినిమా గురించి బ్యాడ్ కామెంట్ చేస్తున్నాడో, అంటే బ్యాడ్ రివ్యూ ఎవరైతే ఇస్తున్నాడో అతను హై ఎక్స్పెక్ట్ అని ఎంచుకున్నాడండి. అంటే ఫస్ట్ లెవెల్ బాగుంది కదా, తర్వాత ఇంకా బాగుంటుంది అని అనుకున్నారు. కానీ ఫస్ట్ మళ్ళీ ఆ సీన్లో పవన్ కళ్యాణ్ గారు ఆ కథలో మళ్ళీ ఎంటర్ కావాలంటే మాత్రం ఖచ్చితంగా ఆ స్టోరీ అలానే ఉండాలి. అలా ఉంటేనే లాస్ట్ దాకా మనకి హై లెవెల్లో వస్తుంది అన్నమాట. కానీ అతను ఊహించుకున్నాడండి, ఏకా ఇప్పుడు ఫస్ట్ లెవెల్ అంతా బాగుంది కదా, నెక్స్ట్ లెవెల్ ఏ అదిరిపోద్ది అనేసి అతని ఊహించుకున్నాడు. కాబట్టి అతని ఊహకు తగ్గట్టుగా లేదు కాబట్టి బయటకు వచ్చేసి ఫస్ట్ హాఫ్ బాగుంది, సెకండ్ హాఫ్ బాగాలేదు, సినిమా మొత్తం బోరింగు, ఏం లేదు. చాలామంది చాలా రకాలు చెప్తున్నారు. నాకు పెద్దగా చెప్పడం కూడా రాదండి. సో నేను సినిమా రివ్యూలు చెప్పేవాడిని కాదు. కాకపోతే అంత మంచి సినిమాని ఎందుకు వీళ్ళు అన్యాయం చేస్తున్నారు అనేది బాధ అనిపించి వీడియో షూట్ చేస్తున్నానండి. ఇంకా కొంతమంది రాజకీయ నాయకులండి, వాళ్ళు ఇలా చేయబట్టే కదా అంతకుముందు అధికారంలో ఉన్నప్పుడు ప్రతిపక్షంలో కూడా లేకుండా ప్రజలు అనేది గెంటేశారు. కొంతమంది రాజకీయ నాయకులు, మాజీ మంత్రి అండి, సినిమా రివ్యూలు ఎక్కడైనా ఏ రాజకీయ నాయకుడు సినిమా రివ్యూ చెప్పినట్టు ఎక్కడైనా ఉందా అండి? మీకు ఏం పోయే కాలం వచ్చింది? పవన్ కళ్యాణ్ గారి అంటే అంత కనబడుతున్నారు. పవన్ కళ్యాణ్ గారి సినిమా హరిహర వీరమల్లు చాలా సూపర్గా ఉంటుందండి. కొంతమంది రివ్యూ చెప్తున్నారు కదా, స్లోగా ఉంది సినిమా, బాగలేదు, సెకండ్ హాఫ్ బాగలేదు, తర్వాత అలా క్లైమాక్స్ అనేది చాలా సూపర్గా ఉందని చెప్తున్నారు కదా. సెకండ్ హాఫ్ కూడా ఆ విధంగానే ఉండాలండి, చాలా సూపర్గా ఉంటుంది. అర్థం చేసుకునే వాళ్ళకు మాత్రమే ఖచ్చితంగా ఆ సినిమా అనేది చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. మన చరిత్రకారులని మనకు ఈ జనరేషన్కి అదేవిధంగా వచ్చే జనరేషన్కి చెప్పే విధంగా సినిమా అయితే ఉంటుంది. చాలా బ్రహ్మాండంగా ఉన్నాయండి, ఫైట్లు ఎక్సలెంట్గా ఉన్నాయి, స్టోరీ లెవెల్ కూడా చాలా బాగుంది, మనకు ఎక్కడ ఏది కావాలో చాలా బ్రహ్మాండంగా ఉంది. కాకపోతే కొంతమంది బ్యాడ్ రివ్యూస్ ఎందుకు ఇస్తున్నారో తెలుసానండి, వాళ్ళు ఊహించుకుంటున్నారు. అంటే మనం ఎప్పుడైనా ఫంక్షన్కి వెళ్ళామనుకోండి, అక్కడ మన పుణ్యానికి వచ్చిన తునకలు బాగా పెడతారా, బాగా తినొచ్చు, కడుపు నిండా తినొచ్చు అనేసి ఒకడు అనుకుంటాడు. వాడు ఎవడంటే తిండిపోతానమాట. వాడు ఎంతసేపు తిండే కావాలి, ఏమి లేదు. అటువంటి వారు తిండి దొరకకపోతే ఏం చెప్తారంటే ఏ అంత వేస్ట్రా అనేసి చెప్తారండి. వీళ్ళు కూడా అంతేనండి, రివ్యూ ఇచ్చే వాళ్ళు కూడా అంతేనండి. నేను చెప్తున్నాను కదా, మీరు సినిమా ఒకసారి చూడండి. ఈ రివ్యూలు, ఈ తొక్కలో తోటకూర అన్నీ మీరు చూడకండి. ఒక్కసారి హరిహర వీరమల్లు మూవీ కనుక చూశారంటే మీరు అయితే ఏదైతే మీకు తెలియని విషయాలు కొన్ని ఉంటాయో అవి తెలుసుకుంటారన్నమాట. అంటే మన పురాతన కాలంలో మనకి ఏం జరిగింది, మన వాళ్ళు ఇప్పుడైతే మనం హ్యాపీగా ఉన్నా కానీ మన వాళ్ళు ఎటువంటి బాధలు అనుభవించారనే ఒక మంచి మెసేజ్ వారెంట్ అనేది మూవీ అయితే ఉంటుందండి. కొంతమంది కావాలని రివ్యూ అనేసి కావాలని చెప్తున్నారండి, బ్యాడ్ రివ్యూస్ అని. ఫస్ట్ హాఫ్ బాగుంది, సెకండ్ హాఫ్లో ఏమైందిరా మీకు? ఏం నచ్చలేదు నీకు? అంత మంచి సూపర్ హిట్ సినిమాని పెట్టుకొని ఫస్ట్ హాఫ్ బాగుంది, సెకండ్ హాఫ్ స్లో ఉంది. కొంతమంది ఈయన ఎవరు పవన్ కళ్యాణ్ గురించి ఎప్పుడు చెప్తా ఉంటాడండి, ఎవరు దేశ్ముఖ్ అంట, అతను కూడా సెకండ్ హాఫ్ బాగలేదు. మీరు అసలు సినిమా చూసే ముఖమేనా ఇది? అతను కూడా వచ్చేసి ఆ ఫస్ట్ హాఫ్ ఎక్సలెంట్గా ఉంటుంది, ఆ సెకండ్ హాఫ్ వచ్చేసి కొంచెం ఒక 20 మినిట్స్ చాలా స్లోగా ఉంది. ఆ 20 మినిట్స్ అలా ఉండాలండి, అది కథ, అది అలా ఉంటేనే మనకు అంటే క్లైమాక్స్కి వెళ్ళిపోతాం అన్నమాట. ఒకసారి మీరు సినిమా చూడండి, నేను చెప్పిన రివ్యూ కరెక్ట్ ఉందా, వాళ్ళు ఎవరో బొంగుగాలు చెప్పిన రివ్యూ కరెక్ట్ ఉందా అని మీరే తెలుసుకుంటారండి. కావాలని చాలా మంది బ్యాడ్ రివ్యూ అనేది ఇస్తున్నారు. ఒక్కసారి మీరు వాళ్ళ మాటలు నమ్మకండి, ఒకసారి మీరు సినిమా చూడండి, మీకే తెలిసిపోద్ది. ఇంకా కొంతమంది టికెట్ల రేట్ అనేది పెంచారు అది ఇది అని చెప్తున్నారండి. ఆ సినిమాకి మీకు 100 రూపాయలు పెట్టినా 200 పెట్టినా మాకు సరిపోయింది అనే విధంగా మీకైతే ఉంటుంది. అంతేగాని ఎవరో మా సినిమా గురించి తెలియని ముక్కు ముఖం తెలియని వాళ్ళ గురించి రివ్యూ చెప్తూ ఉంటారు. వాళ్ళ వాళ్ళ మాటలు నమ్మి సినిమా చూడకుండా మీరు ఉండకండి. బ్రహ్మాండంగా ఉంటుంది. మన ఇప్పుడు జనరేషన్ చూడాలి, ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి. ఈ చాలా మంచి మెసేజ్ వారంటీ సినిమా అనేది నాకైతే అనిపించింది. సో మీకు కూడా అనిపిస్తుంది ఖచ్చితంగా, నేను నమ్ముతున్నానండి. సో సినిమా మొత్తం చాలా బాగుంటుందండి. పవన్ కళ్యాణ్ గారిని ఎప్పుడు చూడని పవన్ కళ్యాణ్ గారిని చూస్తారు మీరు. ఎప్పుడు తెలియని విషయాలు కూడా మీకు తెలిసిపోతాయన్నమాట ఈ సినిమా ద్వారా. మీకు కావలసినంత అన్ని హంగామాలు ఉన్నాయండి, ప్రతి ఒక్కటి ఉన్నాయి. కొంతమంది కావాలని వాళ్ళకి ఏదైతే ఏది మనకు చెప్పాలి, బయట పోయి ఎంత మనకు వ్యూస్ బాగా వస్తాయి, ఏది చెప్తే బాగుంటుంది, అంత మంచి సినిమాని బాగలేదని చెప్తే మనకు వ్యూస్ బాగా వస్తాయని కొంతమంది అనుకొని మరీ చెప్తున్నారండి. కొంతమంది రివ్యూ చూస్తున్నాను, వాళ్ళకి సినిమా చూడడం వాళ్ళకి అసలు రాదన్నమాట. ఓకే, ఒక మంచి సినిమాని ఎలా ఆదరించాలనేది వాళ్ళ లైఫ్లో వాళ్ళు ఎదగరన్నమాట. అటువంటి వాళ్ళ మాటలు నమ్మకండి. వాళ్ళు ఎవరినో చెడగొట్టడానికి ఇంత మంచి సినిమాని చేస్తున్నారండి. సో మీరు చూడండి, చూసిన తర్వాత నిజంగా నేను సినిమా గురించి మంచిగా చెప్పానా లేదా అని మీకే తెలిసిపోతుంది. నేను రివ్యూ చెప్తలేనండి, ఒక మంచి సినిమాని చూడమని చెప్తున్నాను. చాలా అద్భుతంగా ఉంటుందండి, మీరు మిస్ అయిపోతారనే ఒక ఉద్దేశంలో ఉండిపోతారన్నమాట. సో చూసిన తర్వాత మీకే అనిపిస్తుంది. సెకండ్ హాఫ్ అనేసి ఆ విధంగా ఉంటేనే ఆ సినిమాకి న్యాయం చేసిన వాళ్ళు అవుతారండి దర్శకులు ఎవరైనా సరే. సో అందరి నటీనటులు చాలా బాగా యాక్ట్ చేశారండి. గ్రాఫిక్స్ అనంగా, సాంగ్స్ అనంగా, అన్ని బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్, ఫైట్లు అన్ని విధాలుగా పవన్ కళ్యాణ్ గారి నుంచి మీరు ఏదైతే ఆశిస్తున్నారో అన్నీ ఉన్నాయని కామెడీతో సహా. ఓకేనా ఫ్రెండ్స్?